నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. కరేడు గ్రామంలోని దళితవాడ సంగీతరావు మాటల్లో ఇండో సోలార్ కు ప్రభుత్వం సేకరించదలిచిన 8,000 పైచిలుకు ఎకరాల భూముల్లో దళితులకు చాలా తక్కువ భూములే ఉన్నాయి. ఎకరా అర ఎకరా భూమి ఓ 10-15 కుటుంబాలకు ఉంటుంది. కానీ వ్యవసాయ కూలీలు అధికంగా ఉండి తమ రోజువారీ జీవన విధానానికి పొలాలపై ఆధారపడటమే జరుగుతుంది. ఈ నేపథ్యంలో పొలాలు ప్రభుత్వం గుంజుకుంటే రైతు కూలీలు కూడా రోడ్డున పడవలసి వస్తుంది. కనుక మేము రైతులతోటి కలిసి పోరాడతామని, ఎటువంటి పరిస్థితుల్లోనూ కరేడు తదితర ప్రాంతాలలోని భూములు ఇండో సోలార్ కంపెనీకి దక్కనివ్వమని, భూమిని పర్యావరణాన్ని తప్పనిసరిగా కాపాడుకుంటామని దృఢంగా ఎస్సీ వర్గాలు అయిన మాల మాదిగ కులాల కలిసి పోరాడతామని చెప్పారు.
ఈ సోలార్కి సంబంధించినటువంటి ప్లాంట్ 8,000 ఎకరాలు ప్లస్ ఈ క్వాడ్జ్ భూములు, ఇది మొత్తం కలిపి 23,000 ఎకరాల భూమిని ప్రైవేటీకరించి ఈ సోలార్ కంపెనీ వాళ్లకు, మల్టీనేషనల్ కంపెనీ వాళ్లకు ధారాదత్తం చేసేటువంటి కార్యక్రమాన్ని ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకుందో ఆ కరేడు గ్రామంలో మేము ఉన్నాము. ఇక్కడ దళిత వాళ్ళలో నుంచి మనకు సంగీతరావు గారు మాతో పాటు ఉన్నారు. ఆయన్ని ఈ దళితులకు ఎంత భూమి ఉంది ఇక్కడ?
దళితులకి ఏం లేదండి, కాకపోతే ఎకరా అర ఎకరా అట్లా అంతవరకు, కొంతమందికి 5-6 గుంటలు ఉంటుంది.
మరి ఈ భూములు కనుక ప్రభుత్వం తీసేసుకుంటే దళితులకు ఎట్లా నష్టం జరగద్ది?
నష్టం ఇప్పుడు కూలి మీద చేసుకొని బతికేవాళ్ళం కదా, ఆ భూమి కానీ పోతే ఇక్కడ ఇంకా ఆధారం ఏముంది? లేనిపోయిన కష్టాలు వస్తాయి.
అంటే మీకు కూడా అంటే భూములు మీకు ఉన్నా లేకపోయినా భూములు